హాయ్ అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు నేను డిఫరెంట్ ఫ్రై చేస్తున్నాను. చిలకడ దుంప లేకపోతే గెనిసిగడ్డ అరటికాయ కలిపి నా స్టైల్లో ఎలా చేస్తానో మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు అది చేసే ప్రాసెస్ చూపిస్తానండి. నేను తీసుకున్నది ఒక చిలకడ దుంప, ఒక అరటికాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. ఇగోనండి, అరటికాయని కోసేసి నీళ్ళల్లో వేశాను, లేకపోతే నల్లగా వస్తాయి. ఇప్పుడు నేను ఎండుమిరపకాయలు, వేరుశనగపప్పు నూనె లేకుండా ఒట్టిదే వేపిస్తున్నాను. ఈ సగం వేగినాక నేను జీడిపప్పు వాడటం మానేశానండి, పుచ్చగింజలు వాడుతున్నాను. పుచ్చగింజలు వేసుకున్నాను, అవి ఊరికనే వేగిపోతాయి. అందుకని ఎండుమిరపకాయ వేరుశనగపప్పు వేగినాక లాస్ట్లో అదిగోండి చిట్టపట్టలాడుతున్నాయి, అవి వేసి వేపించాను. కొంచెం ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి ఆల్రెడీ వెండిదే కాబట్టి ఊరినే వేడి చేస్తే సరిపోతుంది. కొంచెం కరివేపాకు, కొంచెం చిన్నుల్లిపాయి, జీలకర్ర, ఇవన్నీ వేగిపోయినాక మిక్సీ పట్టుకోవాలండి. ఆరిపోయినాక ఈ వేగిపోయినాయండి, పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకుందాము. గ్యాస్ వెలిగించాను, పాన్ పెట్టుకున్నాను. కూరలో సరిపోయే ఆయిల్ వేసుకుంటున్నానండి. మరీ ఎక్కువేం పట్టదు, పిల్లలు ఆవురావురమని తినేస్తారండి. ఇది అంత రుచి వస్తుంది కూర. నూనె కాగిందండి, కొంచెం ఆయిల్ వేస్తున్నాను, తక్కువ అనిపిస్తుంది. నూనె కాగిందండి. ఇప్పుడు కూరలో వేసి తిరగమాత గింజలు వేసుకుంటున్నాను. పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పసుపు, కొంచెం కరివేపాకు వేసి బాగా వేపిద్దాము.
వేగినాయండి తిరగమాత గింజలు చక్కగా. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ తీసుకొని దాంట్లో వేపిద్దాము. మరీ ఎర్రగా వేపించిన అవసరం లేదండి, ఒక మాదిరి పచ్చిపోయేటట్టు చాలు. ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేస్తే కనుక పెద్ద ఉల్లిపాయ మాడకుండా ఉంటుందండి, అందుకని ఉప్పు వేసుకుంటాము, తొందరగా వేగుతుంది. ఆయిల్ కూడా చూడండి చాలా తక్కువ వేసాను. అయిగోనండి, అరటికాయ కొంచెం ముందు వేసుకుంటున్నాను, నీళ్ళల్లోంచి తీసి వేసాను. నీళ్ళల్లో వేయకపోతే అరటికాయ నల్లగా వస్తుందండి, జిగురుగా ఉంటుంది. అందుకని నీళ్ళల్లో, ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటే బాగుంటుంది. చక్కగా బాగా కలిగి పెడదాము. ఇగోనండి గెనిసి గడ్డలు లేకపోతే చిలకడ దుంప, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కరు అంటారు కదా, ఇదండి అది. ఎక్కువ ఈ సీజన్లో వస్తాయండి. ఏ సీజన్లో ఈ వెజిటబుల్స్ ఆ సీజన్లో వాడితేనే బాగుంటుంది. అంతా బాగా దానికి ఆయిల్ అంతా అన్ని ముక్కలకు పట్టేటట్టు పెట్టి చక్కగా అన్ని కలిపి పెడదామండి. కాసేపు మూత పెడదాము. ఇగోనండి, వీటిని మిక్సీ పట్టబోతున్నాను. మిక్సీ పట్టేసానండి. బాగా మెత్తగా వద్దు, బరక బరకగానే ఉండాలి. అదిగోనండి, అసలు ఇది వట్టిది అన్నంలో నంచుకున్నా కూడా, అన్నంలో వట్టి అన్నంలో కలుపుకున్నా కూడా బాగుంటుంది ఉప్పు వేసుకొని. ఇదిగోండి బరక బరకగా. ఒకసారి ఎలా ఎగిరియో చూద్దామండి మూత తీసి. ఇదిగోనండి చక్కగా వేగుతున్నాయి. చిలకడ దుంప తొందరగానే వేగుతాయండి. కొంచెం అరటికాయ కొంచెం లేట్, మరీ ఎక్కువ లేట్ కాదు, దానికన్నా ఒక్క నిమిషం లేట్ అవుతుంది.
అలా చక్కగా కలియబెడదామండి. కలియబెట్టి మళ్ళీ మూత పెట్టేసేసుకొని ఆల్మోస్ట్ వేగిపోతున్నాయి చూడండి. అరటికాయ చిలకడ దుంప రెండు అతుక్కోకుండా ఎంత నీట్గా వచ్చినాయో ఒక్కసారి ట్రై చేయండి. అదిగోండి అరటికాయ ఇంకా కొంచెం వేగాలి. చిలకడ దుంప వేగింది. ఉప్పు సరిపోయిందో లేదో చూద్దాము. ఇంకా కొంచెం పట్టిద్దండి ఉప్పు, లైట్గా వేద్దాము. అదిగోనండి మసాలా, చక్కగా మసాలా మొత్తం వేసేసుకుందాము. ఫస్ట్ కొంచెం వేసి ముందు ముక్కలకి కలియబెట్టి మళ్ళీ తర్వాత సగం వేసేస్తాను. మిగిలింది కూడా వేసేసుకుందామండి మొత్తం. మొత్తం కలిగి పెడదామండి. మొత్తం వేసేసాను. మీరు ఈ కూర ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించిందండి. ఒట్టిదే తిన్నా కూడా బాగుంటుందండి ఇది. దీనికి చూశారు కదా, నేను ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదు. దాంట్లో నేను వేసిన కారం కూడా అన్నీ హెల్దీయేను. అయిపోయిందండి. కొత్తిమీర చల్లుకొని నాగేశ్వర ఆంటీ చేసిన ఈ చిలకడ దుంప అరటికాయ వేపుడు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. నమస్తే, మీ నాగేశ్వర ఆంటీ.